పోయేవాడు. నేను నెల్లూరులో సేవ చేస్తున్నప్పుడు ఒక thirteen thirteen years back thirteen fourteen years back నేను నెల్లూరులో సేవ చేస్తున్నాను. ఒకసారి దైవజనులు ఏసన్న గారు ఆ మార్గాన వెళుతూ అటు వెళ్ళినప్పుడు వచ్చేవాళ్ళు. ఇక విజయవాడ అంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఎప్పుడు కావాలో అప్పుడు వచ్చేవాళ్ళు. కానీ నెల్లూరు ఆ ఏరియా కంటే ఎప్పుడైనా చెన్నై వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే చెన్నై నుండి గుంటూరుకు వచ్చేటప్పుడు కానీ కారులో వస్తుంటే నెల్లూరు వచ్చేవాళ్ళు ఏసన్న గారు. మాకు ఒక చిన్న గది ఉండేది, ఒక చిన్న గది, ఒక రూమ్. నాకు ఒక రూమ్ ఉండేది, పక్కన ఇంకొక రూమ్ ఉండేది, దానిలో బ్రదర్ ఉండేవాడు. నేను నాకు ఒక చిన్న గది, చాలా చిన్న గది. ఆ గదిలో దాంట్లోనే అటాచ్ బాత్రూమ్ ఉండేది. ఒక మంచం వేసుకొని ఉండేవాళ్ళు. రేకులతో చేసిన, రేకులు వేసిన చిన్న, చాలా చాలా షార్ట్గా ఉంటుంది, చాలా తక్కువ పొట్టిగానే ఉంటుంది ఆ మందిరం. ఒకరోజు ఏసన్ గారు వచ్చారు, నైట్ అక్కడే స్టే చేస్తున్నాను, హోటల్ రూమ్ బుక్ చేస్తానంటే ఏమైంది లేరా ఇక్కడ పడుకుంటానని ఏసన్ గారు పడుకున్నారు. వాస్తవం చెప్తున్నానండి, పడుకుంటే అనుకోకుండా రోజు వర్షం కురిసింది. వర్షం వస్తే ఆ రేకుల నుండి నీళ్లు పడతా ఉంది. అన్న నిద్రపోతున్నాడు, ఆ రేకుల నుండి నీళ్లు వచ్చి మంచం మీద పడుతుంది. మంచం అంటే నవార మంచం, అది పెద్ద డబల్ కాట్ మంచమేం కాదు. ఓ నవార మంచం మీద ఒక బెడ్షీట్ వేసి ఒక దిండు వేస్తే అన్న పడుకొని నిద్రపోతున్నారు. ఏసీ లేదు, ఏం లేదండి, ఫ్యాన్ వేస్తే అన్న నిద్రపోతున్నారు. సడన్గా వర్షం వచ్చింది, నీళ్లు కారుతూ ఉందండి. ఏం చేయాలి ఇప్పుడు? చేతులు ఎంతసేపు అని పట్టుకుంటాం. అందుకే మనకు వర్షం నీళ్లు కారితే మన అందరికి ఒక ఫార్ములా ఉంటుంది. ఏం చెప్పండి చూద్దాం, ఏం చేస్తారు? ఏదో పాత్రలు పెడతాం, అది ఎవరికైనా ఉంటుంది. చర్చ అయితే ఏంటి, ఇల్లు అయితే ఏంటి, అందరికి ఒకే ఫార్ములా. మేము చిన్న చిన్న గిన్నెలు తీసుకొచ్చి మధ్యలో ఏసన కనపడుకుంటే అటో గిన్నె ఇటో గిన్నె అటో గిన్నె పెట్టి ఇంచుమించు మంచం మీద అన్న మధ్యలో పడుకున్నారు. ఒక నాలుగైదు గిన్నెలు పెట్టాం. ఆ గిన్నెలో పడే నీళ్ళు ఊరుకుంటుందండి, చట్ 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 అంటా ఉంది. అందుకొరకే నేనేం చేశాను తెలుసండి, తెలివితేటలు ఎక్కువే. నేనేం చేశాను తెలుసండి, టవలు లేకపోతే గుడ్డ ముక్కలు అవన్నీ తీసుకొచ్చి ఆ పాత్రలు పెడితే చట్ చట్ అనే సౌండ్ లేదనమాట. ఆ క్లాత్ మీద కాబట్టి, గుడ్డ మీద కాబట్టి అట్ట పడతా ఉందండి. వాస్తవం చెప్తున్నాను, ఇవన్నీ మనం కనులారా చూసే సంగతి చెప్తున్నాం. దైవజనుల జీవితానికి, వారి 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 త్యాగానికి, వారి తగ్గింపుకి మనమందరం సాక్షులమే. ప్రైజ్. అట్లాగే పడుకున్నారు ఏసన్న గారు. అరే వర్షం వచ్చిందే, కారిపోతుంది, నీళ్లు గారిపోతుంది, మంచం తడిచింది. ఏ ఆయన ఏంటండి రాయల్ ప్యాలెస్లో ఉంచి పడుకుని నిద్రపోమన్నా హాయిగా పడుకుని నిద్రపోతాడు. ఒక సాధారణమైన ఒక చిన్న గదిలో వర్షం వచ్చి నీళ్లు కారిపోతున్నా అక్కడ కూడా హాయిగా పడుకుని నిద్ర. ఏ స్థితిలోనైనాను సంతృప్తిగా ఉండడం దైవజనులు నేర్చుకున్నారు. ఎందుకంటే దేవుడు నాటిన మొక్క.